రోజు అవైలబిలిటీ అండ్ పట్టించుకోవడం, ఈ రెండింటి గురించి చెప్తానండి. నాకు అనిపించిన ఫీలింగ్ అండి. ఈ మధ్య సొసైటీలో ఎలా అయిపోతుందంటే, పక్కన వాళ్ళ విషయాలు మనం పట్టించుకోకూడదు, వాళ్ళకి అవైలబుల్గా ఉండకూడదు, వాళ్ళని ఎంత అవాయిడ్ చేస్తే మనం అంత శాంతంగా ఉంటాము, అంత ప్రశాంతంగా ఉంటాము, అంత హ్యాపీగా ఉంటాము, గొడవలు ఉండవు, హెల్తీగా ఉంటాం ఇన్ని అనుకుంటున్నారు కదండి. తల్లి బిడ్డకు అవైలబుల్ లేకపోతే ఏమవుతుందండి చెప్పండి? మనం పెరుగుతామా? అలాగే బిడ్డలు తల్లిదండ్రులకు అవైలబుల్గా ఉండాలి. మనము ఎవరితోటో అవైలబుల్గా, ఇప్పుడు ఆఫీసులో బాస్కి మనం ఖచ్చితంగా అవైలబుల్గా ఉండాలి. లేకుంటే ఎలా వర్క్ జరుగుతుంది? ఏ సంస్థ అయినా ఎట్ట నడుస్తుందండి? ఫ్రెండ్స్కి అవైలబుల్గా ఉండాలి, అక్కడ సొసైటీకి అవైలబుల్గా ఉండాలి, అందరినీ పట్టించుకోవాలి. పట్టించుకొని మనం పోరాడుతూ బ్రతకడమే జీవితం. నేను అన్నీ వదిలేస్తానంటే ఇంక ఈ జీవితంలో ఏ రిలేషన్ ఉండదండి. భార్యాభర్తలు ఒకరికొకరు అవైలబుల్ లేకపోతే ఎలాగండి? ఒకరికొకరు అవైలబుల్గా ఉండాలి, ఒకరినొకరు పట్టించుకోవాలి. ఒకప్పుడు మా నాన్న మమ్మల్ని అమితమైన కేర్ అండి, అంతగా ఎందుకు పట్టించుకుంటాడు అని మాకు కోపం వచ్చేది. కానీ నాకు తర్వాత అనిపించింది, అదే జీవితం. అలా పట్టించుకోబట్టే ఆయన విలువలు ఆయన కాపాడుకున్నాడు. ఆయనకు ఒక రెస్పెక్ట్ వచ్చింది, ఆయనకు ఒక ప్లేస్ వచ్చింది, ఆయనకు ఒక విలువ వచ్చింది, ఆయనకు ఒక స్థానం వచ్చింది. అంటే అన్నిటినీ పట్టించుకొని, అన్నిటి మీద కేర్ తీసుకొని, అన్నిటినీ పట్టించుకుంటేనే లైఫ్ అండి. వదిలేస్తే ప్రపంచంలో ఏదీ ఉండదు, ఏ బంధము నిలబడదు. ఈ ప్రపంచంలో నేను పట్టించుకోను అనుకోని అన్నిటినీ వదులుకుంటూ వెళ్ళిపోతే ఇంకా జీవితానికి అర్థమే లేదండి. అలా బ్రతికి కూడా వేస్ట్ నన్ను అడిగితే కదా. కాబట్టి ఎవరికైనా అవైలబుల్ అవ్వాల్సిన దగ్గర అవైలబుల్ అవ్వాలి ఖచ్చితంగా. ఎవరిని పట్టించుకోవాలి వాళ్ళని ఖచ్చితంగా పట్టించుకోవాలి. మనం చాలామందితో అనవసరంగా అవైలబుల్ అవుతాము, అనవసరంగా పట్టించుకుంటాము అనిపిస్తుంది, కానీ అదే జీవితం. అర్థమైందా?